Hi friends, welcome to our channel. చాలా రోజులు అయిపోయింది కదా మన ఛానల్లో అయితే వీడియో చేసి. ఇక నేను చెప్పేదే ఉంది, చాలా హడావుడి హడావుడి అయితే జరిగిందనమాట. ఆ వర్కుల్లో కొంచెం అయితే బిజీ అయిపోయాను. ఇక ఇప్పటి నుంచి కొంచెం ఫ్రీ అయితే అయిపోతానమాట. డైలీ రెగ్యులర్గా మన వీడియోస్ మీ దాకా వస్తూనే ఉంటాయి. మీ అభిమానం ఇలాగనే చూపిస్తూ ఉండాలి నా మీద. ఇలానే అందరం హ్యాపీగా ఉండాలన్నమాట. సో హ్యాపీ అంటే గుర్తొచ్చింది, నిజంగా ఈ వారం నుంచి నేను వీడియోలు సరిగ్గా చూడక నాకు అప్డేట్ ఏమీ తెలియట్లేదన్నమాట. చాలామంది ఇన్స్టాలో అయితే ఏంటి, వాట్సాప్లో అయితే ఏంటి అడుగుతూనే ఉన్నారు, ఏంటి ఎంతవరకు వచ్చింది, మీరు ఎందుకు వీడియోలు చేయట్లేదు అని చెప్పేసి మన ఫాలోవర్స్ సిస్టర్స్ అందరూ అడుగుతూనే ఉన్నారు. సో వాళ్ళందరికీ రిప్లై ఇవ్వడానికి కూడా నాకు ఆ టైం లేకుండా అంత హడావుడైపోయిందనమాట. సో ఇప్పుడు మీ అందరికీ అయితే డైలీ వీడియోస్ అప్లోడ్ చేస్తూనే ఉంటాను. ఇక అవతల వచ్చేసి మనందరం పండగ సంతోషంతో హ్యాపీగా ఆ ఇంట్లో చేసుకున్న అరిసెలు, గవ్వలు, కారపూస తింటూ ప్రశాంతంగా కొత్త సినిమాలతోటి ఎంజాయ్ చేస్తూ ఫ్యామిలీస్తో ఎంజాయ్ చేస్తూ ఉంటే, ఈ దరిద్రుడు మాత్రం పండగ వాతావరణం మొత్తం చెడగొట్టేటట్టు దిక్కుమాలిన వీడియోలు, కంపరమైన వీడియోలు, ఏడుపు కొట్టు వీడియోలు, నికృష్టుడు వీడియోలు ఇవన్నీ చూపిస్తున్నాడు అనమాట. శనిదేవుడు అలానే యముడు వీళ్ళందరూ గుర్తొచ్చేటట్టు వాడి వీడియోస్ అయితే ఉన్నాయి మన దగ్గరికి. సో ఆ రకమైన ఏడుపేంట్రా నికృష్టుడా, ఏడ్చి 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 చచ్చేటట్టున్నావు దరిద్ర పెదవ. నీ చచ్చిన తర్వాత కూడా నీ మొహానికి కూడా ఆ నవ్వు కళ అంతే ఉండేటట్టుంది, ఆ ఏడుపు మొహం అంతే ఉండేటట్టుంది. అది ఏడుస్తావో తెలియదు, నవ్వుతావో తెలియదు, ఇంత బార్లా చాపేసి ఏడవడం మాత్రం వస్తుంది దిక్కుమాలినోడ. నీతో పాటు ఆ బక్కది, అసలు దాన్ని అయితే ఆ మెరుపు తీగనైతే ఏమనాలో నాకు అర్థం కావట్లేదు. చేతిలో పిల్లల్ని వేసుకొని మీ వెధవ నాటకాలు ఏందిరా పనికి మాలినోడా. నైట్ పూట మీ ఇంటి డోర్లు కొడుతున్నారు, కొడుతుంటే వాళ్ళు శత్రువులా అంటే రిలేటివ్స్ వచ్చినా పక్కింటోళ్ళు వచ్చినా డోర్ కొట్టకుండా ఇక బయట నుంచి కేకలేసుకుంటూ పిలుస్తారా పనికి మాలినోడా. బయట నుంచి మీ అన్న తలుపులు కొడుతుంటే లోపలుండి మీరు ఎదవ నాటకాలు వీడియో ఆన్ చేస్తారా పనికి మాలినోళ్ళారా. ఎవరైనా కొట్టడానికి వస్తే ఎట్లుంటుందిరా వాతావరణం? ఆ కొంపలో వీడియో పెట్టుకొని వీడియో చేసేంత ఉంటుంది ఆ దరిద్ర పెదవల్లారా. ఏదన్నా ఉంటే పోలీసులకు ఫోన్ చేసి మా ఇంటి దగ్గర ఇష్యూ అవుతుంది రమ్మనమని కాల్ చేస్తారా? వీడియో చేసి వీడియో పెడతారా? దరిద్రపు కొట్టు శని మొహాలారా, మీ మిమ్మల్ని ఎంత తిట్టినా మీకు సిగ్గురాదు. అసలు మీలాంటి ఎదవలకి సపోర్ట్ చేసే వాళ్ళకి ఇంకా సిగ్గురాదు. నాకు అంత కోపం వస్తుందన్నమాట. ఆ వీడియో ఏంటి, ఆ తర్వాత మీరేందో కంప్లైంట్ ఇవ్వడం, మీ బతుకులకు మీ మీద ఇవ్వాలరా మేము కంప్లైంట్లు. ఒక నికృష్టుడు దరిద్రపు కొట్టు ఛానల్ ఒకటి పెట్టుకొని మమ్మల్ని అందరినీ సావగొడుతున్నాడు. ఛానళ్ళలో దరిద్రపు కొట్టు వీడియోస్ అన్నీ పోస్ట్ చేసి మమ్మల్ని ఏపుకొని తింటున్నాడు. ఆ దరిద్రుడిని ముందు లోపలేసేయండి, మాకు విముక్తి కల్పించండి ఈ రోజు దిక్కుమాలిన వీడియోల నుంచి అని మేము పెట్టాలి కేసు, మీరు కాదురా పెట్టేది పనికి మాలినోళ్ళారా. మళ్ళీ పెట్టినట్టు ఏదో బిల్డప్ను, వాడికి వెళ్ళింది లేదు సచ్చింది లేదు. చేతిలో పిల్లల క్వశ్చన్ మార్క్ ఆన్సర్ షీట్స్ ఉంటాయి చూసారా, పిల్లలకి ఇంటికి పంపిస్తారు. సో అవి ఒక రెండు పేపర్లు పట్టుకొని ఫోల్డ్ చేసి నువ్వు అందులో ఏం చూపించావురా, ఏదన్నా చూపించావా? పోనీ నువ్వు స్టేషన్కి వెళ్ళిన దరిదాపుల్లో ఏమన్నా చూపించావా? బ్యాక్గ్రౌండ్ ఒకటి పెట్టి దాని మీద మీ ఇద్దరు ఫోటో ఒకటి ఎడిట్ చేసి దాన్ని తమ్నైల్లో పెట్టి సచ్చావు. అది చూడంగానే అర్థమైపోతుంది ఎడిటింగ్ ఫోటో అని చెప్పేసి, నువ్వు డైరెక్ట్గా దిగిన ఫోటో కాదని అందరూ చిన్న పిల్లాడితో సహా చెప్పగలరా పనికి మాలిన ఎదవల్లారా. ఒక ఒక ఎడిటింగ్ టాలెంట్ లేదు, ఒక కామెడీ వీడియో చేసే టాలెంట్ లేదు, ఏడుపు కొట్టు వీడియో చేసే టాలెంట్ లేదు, అబద్ధాలు ఆడితే అతికినట్టుండవు. మీ బతుకులకు మీరు ఎందుకు పుడతారు, ఎందుకు ఇలా మమ్మల్ని లేపుకొని తింటారు? అసలు ఈ యూట్యూబ్ మీలాంటి దరిద్రులందరినీ ఎందుకు ఎంకరేజ్ చేస్తుందో నాకైతే ఇప్పటికీ అర్థం కాని క్వశ్చన్ రా నిజంగా. అసలు ఎంత పనికిమాలిన విషయాలు ఇస్తున్నారంటే, ఎవడు మీ అన్న తప్పిపోయాడా, వాడిని వెతుకుతున్నావా, చంపేశారా, రక్తపు ముద్ద దొరికిందా, హోటల్కి వెళ్ళేసి దిక్కుమాలిన అదేంటి ఆ హాస్పిటల్కి వెళ్ళేసి దిక్కుమాలిన వీడియోలు, రక్తపు ముద్దన, నీ బొందరా నీ బొంద. దరిద్రపు కొట్టి వీడియోలు చేయడానికి కంటెంట్ ఏమీ దొరక్క ఒక నికృష్టపు కంటెంట్ని ఒకదాన్ని తీసుకొని మా అందరి మీద ఏం చేసి వదిలేస్తావు చూసావా దరిద్ర పెదవా. అది తిరిగి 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 నీ కొంపలోనే పడిచి ఎప్పుడో చిచ్చుబుడ్డి బాగా రాజేస్తుంది అనమాట. నికృష్ట పెదవ, నికృష్టపు వెదవచ్చి అసలు మరీ అంత సిగ్గు లేకుండా తయారయ్యారేంట్రా మీ బతుకులన్నీ ఇలా తయారయ్యాయేంట్రా, పనికి మళ్ళీ పోరంబోకెదవల్లాగా తయారయ్యి చచ్చారు. చి. అది కాదు, నాకు అర్థం కాని విషయం ఏంటంటే, నువ్వు ఈరోజు పెట్టిన వీడియోలో ఏమన్నా కంటెంట్ ఉందారా? అసలు కంటెంట్ కనే దానికి మీ మీ మొహాలకి మీనింగ్ తెలియదు అనుకో. సో నేను అవతల ఏంటి నాలుగు రోజుల నుంచి ఒకతను ఇందులోనే ఉన్నాడు, బయటికి రావట్లేదు అనే న్యూస్ తెలిసి నువ్వు అక్కడికి వెళ్ళావా? అది కన్స్ట్రక్షన్ అవుతున్న రూము, అది నీ ఇల్లే నీ కొంపే అని అందరికీ తెలుసు. నువ్వు ప్రతిరోజు చూపించి చేస్తావు ఆ నీ కొంపని, ఇదిగో ఇలా అవుతుంది ఇలా అవుతుందని, అది అందరికీ తెలుసు, కట్టుబడి జరిగే ఇల్లు అని తెలుసు. నాలుగు రోజుల నుంచి తిండి తిప్పలేక పడి చచ్చేవాడు ఆ రకంగా అంత పొట్టేసుకొని దున్నపోతులాగా అలా పడుకొని ఉంటాడురా. వాడికి దెబ్బలు తగిలాయా, ఎక్కడ తగిలాయరా? వాడి మొహం మీద ఒక్క గాయం చూయించు, ఒక్క ఇది చూయించు, ఏది లేకుండా వాడు పందిలాగా పడుకొని ఉన్నాడు. తాగేసి తాగేసి దున్నపోతులాగా డొల్లి పడుకున్నట్టున్నాడు సోయలేకుండా. ఆ రకంగా చూపించే వీడియోలో రా కొట్టారు, నాలుగు రోజుల నుంచి తిండి తిప్పలు లేకుండా పడున్నారని. అసలు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ మీ మొహాలకు తగ్గట్టు కూడా దొరకదారా మీకు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా? ఓ అబ్బా, ఎక్కడ లేని లెవెల్లో అసలు ఎక్కడో మ్యూజిక్ని ఎంత హార్డ్గా ఉందో అన్నట్టు ఆ మ్యూజిక్ని తీసుకొచ్చి మీ బతుకులకు మీకు యాడ్ చేసుకుంటారు. ఆ మ్యూజిక్ ఉన్న ఒక రెస్పెక్ట్ని, ఒక వాల్యూని మీ మొహాల్ని చూపించి తీసేస్తున్నారు కదరా పొరంబోకెదవల్లారా. మీలాంటి వెధవల్ని పండగ పూట తిట్టాలన్నా మాకు నోళ్ళు రాక మేము ఎవ్వరం తిట్టకుండా వీడియోలు ఆపేసుకొని కూర్చున్నాం. అర్థమైందా? ఎందుకంటే హ్యాపీ మూడ్ అనేది మాకు డిస్టర్బ్ అవ్వద్దు కదా నీ దరిద్రపు కొట్టి వీడియోలు చూసి. అందుకే నీ వీడియోలో జోలికి కూడా రాలే.
పండగ వాతావరణం అంతా అయిపోయాక ప్రశాంతంగా ఒక రోజు రెస్ట్ తీసుకున్నాక నేను ఈరోజు చూశానన్నమాట. అసలు ఒకదానికి మించి ఒకదానికి మించి వీడియోలు, ఇంత ఓవర్ యాక్షన్ ఏంటి అసలు? వీళ్ళు పోలీసులకు ఫోన్ చేయకుండా వీడియో పెట్టి బయట తలుపులు కొడుతున్నారని వీడియోనా? మీ మీద ఏదో జరగబోతుందని మీరు కేసు పెట్టడమా? మళ్ళా తర్వాత మీ అన్న దొరకలేదా? హాస్పిటల్లో ఎవరో డెడ్ బాడీ అని చెప్పి ఫోన్ వచ్చిందా? మీరు వెళ్ళారా, చూసారా, అది కాదా? మళ్ళీ ఇప్పుడు నాలుగు రోజుల తర్వాత కాల్ వచ్చిందా అని కొంపలోనే తాగేసి పడిపోయి ఉంటే వాడిని కవర్ చేయడానికి ఒక వీడియో పెట్టేసి నీ ఓవర్ యాక్షను, నువ్వు దిక్కుమాలినోడా, దాన్ని తీసుకొచ్చి ఏదో పెద్ద ఇబ్బంది అయిందన్నట్టు నువ్వు ఎడిటింగ్ చేసి అసలు మీ అందరిలోకి చేసే మీ ముగ్గురు దరిద్రులు పందుల్లాగా బాగానే ఉన్నారు, కానీ ఆ ఇద్దరు పసిపిల్లల్ని మాత్రం చాలా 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 సఫర్ చేస్తున్నారు. వాళ్ళు మాట్లాడలేక వాళ్ళు తిట్టే తిట్లు మీకు అర్థమే సావట్లేదు, కానీ వాళ్ళకు నోళ్ళుండి తిట్టడం మొదలు పెడితే మిమ్మల్ని ఆ చంప ఈ చంప ఆ చెప్పు ఈ చెప్పు తీసుకొని పిచ్చి కుక్కను కొట్టినట్టు కొడతారా. అది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ నిజం. ఎందుకు నేను ఇలా చెప్తున్నాను అంటే అసలు మీ మీ మీరు బయట ఆ తలుపులు అట్లా కొడుతుంటే పిల్లల మొహాలు చూసుకోరా దరిద్రుడా, నువ్వు కెమెరాని గో తలుపుల్ని చూసి మాట్లాడి చేస్తున్నావు, నువ్వు పిల్లల మొహాలు చూడరా, పిల్లలు దడుచుకుంటున్నారా దరిద్ర పెదవ. పసిపిల్లల్ని కూడా వదలకుండా వాళ్ళని పీక్కొని పీక్కొని తింటున్నారు. మీ కడుపున పుట్టిన పిల్లలను కూడా చూసుకోకుండా వాళ్ళని పీక్కొని పీక్కొని తింటున్నారు నికృష్టపు మొహాలారా. అసలు మీకు ఇంత దయ జాలి అనేది మా మా మీద ఎలాగా లేదు మీ బతుకులకి, మీ పిల్లల మీద కూడా మీకు లేదు. అసలు పిల్లల్ని ఎలా ఏ రకంగా వదిలేశారంటే ఇక వాళ్ళు మీ వేషాలు చూసి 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 మీ పద్ధతిలోనే వాళ్ళు నడిచేటట్టున్నారు. వాళ్ళు కొంచెం కూడా నెక్స్ట్ ఇంకా ఆలోచించాల్సిన అవసరం లేదన్నట్టు తయారు చేస్తున్నారు. మీ బతుకులు పాడుగాను. మీలాంటి నికృష్టపు వీడియోలను మాత్రం నేను ఇంతకు ముందు ఎప్పుడూ చూడలేదు, నాకు తెలిసి ఇక ముందు కూడా చూడను. ఇంత నికృష్టపు వీడియోలు అంటే అంత నికృష్టపు వీడియోలు. ఆ బక్కదైతే వీడిని మించి ఓవర్ యాక్టింగ్ చేస్తుంది, అసలు మామూలు యాక్టింగ్ కాదు. నీ మొహం ఉండడమే ఒక స్కెల్టన్ ఫేస్ లాగా ఉంటుంది, దాంట్లో మళ్ళీ ఎక్స్ప్రెషన్స్, ఆ మొహం ఏడుస్తున్నప్పుడు తుడుచుకుంటే ఆ చెయ్యి తప్ప ఇంక నీ మొహమే కనపడదు. నీకెందుకమ్మ అంత ఓవర్ యాక్షన్? వెనకాలండి ఎందుకు వీళ్ళని సపోర్ట్ చేసి వీళ్ళని ఇంకా అసలు మామూలుగా సావగొట్టట్లేవు నువ్వు, నీకన్నా సిగ్గు అనిపించట్లేదా? ఆడవాళ్ళము ఇంతమందిని చెప్తున్నాము, నువ్వు విని చచ్చి నీకన్నా సిగ్గు అనిపించట్లేదా? ఇంతమంది మాట్లాడుతుంటే నీకు బుద్ధి జ్ఞానం అనేది లేకుండా నువ్వు ఇంకా సపోర్ట్ చేస్తున్నావు అలాంటి వీడియోస్కి. మిమ్మల్ని ఏమనాలో నాకైతే అర్థం కావట్లే. సో ఇది ఫ్రెండ్స్ నాకు చెప్పాలనిపించింది. మన రోజు ఒకటి ఆ దరిద్రపు కొట్టి వీడియోలు చూసేంత ఓపిక అయితే నాకు లేదు. అది కూడా నేను కొంచెం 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 ఫాస్ట్ ఫార్వర్డ్ చేసుకుంటూ చూసి ఇంక ఈరోజు మాట్లాడదాము, చాలా రోజులైంది కదా మీతోటి అందరితోటి మాట్లాడి అని చెప్పి నేనైతే ఇప్పుడు ఈ వీడియో చేయడం అయితే జరుగుతుంది. అండ్ షార్ట్స్ అయితే చాలామంది ఫాలో అవుతున్నారు, thank you so much. అలానే మన వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ కూడా కొట్టేయండి. అప్పుడే నేను చేసే వీడియో నోటిఫికేషన్స్ మీ దాకా వస్తాయి. Thank you so much for watching. మళ్ళీ ఇంకో వీడియోతో మేము ముందుకు వచ్చేస్తాను. బాయ్.